రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ప్రైవేట్ పాఠశాలలపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. పర్మిషన్ లేకుండా నిబంధనకు విరుద్ధంగా నడుస్తున్నాయని బీఆర్ఎస్వి నాయకులు అన్నారు. వేములవాడ పట్టణంలో తాళం వేసి ఉన్న ఎంఈఓ ఆఫీస్ కి వినతి పత్రం పెట్టి మాట్లాడారు. గత 10 రోజుల క్రితం ఎంఈఓ గారికి వేములవాడ పట్టణంలో పర్మిషన్ లేకుండా నడుస్తున్న ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్వీ కోరడం జరిగింది. ఇప్పటి వరకు ఎంఈఓ గారు చర్యలు తీసుకోకపోవడం పట్ల తాత్పర్యం ఏమిటని, నిబంధనకు విరుద్ధంగా విద్యార్థుల తల్లిదండ్రులను దోచుకుంటుంటే ఎంఈఓ స్పందించకపోవడం, ఎంఈఓకు విద్యా సంస్థలకు ఏమైనా ఒప్పందాలు ఉన్నాయా, ఎన్నిసార్లు ఆఫీస్కి వచ్చినా ఎంఈఓ ఉండకపోవడం, డీఓకి ఎన్ని విద్యార్థి సంఘాల నాయకులు వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఇప్పటి వరకు ఒక పాఠశాలను కూడా సందర్శించకపోవడం, పాఠశాలలకు అధికారుల అండదండలు ఉన్నట్లుగా మా బీఆర్ఎస్వి భావిస్తుంది. జిల్లా కలెక్టర్ ఎందుకు ప్రైవేట్ పాఠశాలపై మౌనం పాటిస్తున్నారని, అధికార పార్టీ నాయకుల కనుసన్నల్లో నడుస్తున్నాయని, ఇంత విచ్చలవిడిగా పాఠశాల పేర్ల బోర్డులు పెట్టి నడిపిస్తున్న అధికారులు మాత్రం చర్యలు తీసుకోకపోవడం, వెంటనే కలెక్టర్ స్పందించి పర్మిషన్ లేకుండా నడుస్తున్న పాఠశాలపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్వీ తరపున కోరడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తుమ్మల దిలీప్, ఎండి పర్వేష్, శివ, రాకేష్లు పాల్గొన్నారు.
ఎందుకు మీరు అట్లా అని మేము మీడియా ముఖంగానే మాట్లాడుతున్నా
నాకు ఆఫీస్ వరకు కొంచెం ఇది బిజీ, అన్ని ఎట్ ఏ టైం నా స్కూల్కి సంబంధించి అది వాళ్ళకి ఆల్రెడీ నోటీస్ ఇచ్చాను నేను. నోటీస్ ఇచ్చిన తర్వాత ఇంకా యాక్షనే ఉంటుంది. ఇంకా అదే DO sir మళ్ళీ చెప్తే అది కంప్లీట్ సీజ్ చేద్దాం.
సార్. మీరు మరి మేము ఇక్కడ వచ్చి కూర్చున్నాం, మరి ఒకసారి మీరు ఇక్కడికి వస్తారా? మీడియా ముఖంగా ఉన్నాం అందరం.
నాకు ఇప్పుడు వీలు కాదని మీరు అది ఆ విషయం ఇది నాకు కొంచెం నేను ఈ వేరే వేరే రిపోర్ట్స్లో నేను బిజీ ఉన్నా. సార్ కలెక్టర్ గారు కూడా అదే అడిగారు. అడిగితే అది కంప్లీట్ కాలేదు, నాకు రిపోర్ట్ ప్రిపరేషన్లో ఉన్నా నేను.
సరే సార్, సరే సరే సార్, సరే సార్, వాళ్ళు మీరు కంపల్సరీ సీజ్ చేసే ప్రయత్నం చేయండి సార్ ఎట్టి పరిస్థితుల్లో.
నేను చెప్తాను వాళ్ళకి. సరే.
గత కొద్ది రోజులుగా వేములవాడ పట్టణంలో కొన్ని ప్రైవేటు పాఠశాలలు ఇష్టానుసారంగా పర్మిషన్స్ లేకుండా వాళ్ళకు నచ్చిన విధమైనటువంటి పేర్లను పెట్టుకొని ఇష్టానుసారంగా నడుస్తున్నటువంటి ప్రైవేట్ పాఠశాల మీద ఎంఈఓ గారికి లెటర్లు ఇవ్వడం జరిగింది. సీజ్ చేయాలి, ఆ పాఠశాల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి 2 సార్లు ఇవ్వడం జరిగింది. ఇప్పటికి ఇచ్చి 10 రోజులు అవుతుంది. 10 రోజులు అవుతున్నా ఎంఈఓ ఆఫీస్కి వస్తే ఎంఈఓ ఉండడు, డిఈఓ దగ్గరికి వస్తే డిఈఓ ఉండడు, కలెక్టర్ని కలుద్దామంటే కలెక్టర్ కలవనీయడు. మరి ప్రైవేట్ పాఠశాలలు ఇంత స్వేచ్ఛగా జరుగుతుంటే ఏ విధంగా నడుస్తున్నాయని చెప్పేసి మా బీఆర్ఎస్ పక్షాన్ని అడుగుతున్నాం. అధికార పార్టీ అండదండలతో నడుస్తున్నాయా, ఇంకా ఏ ఇతర కారణాల వల్ల నడుస్తున్నాయని చెప్పేసి మా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున అడుగుతున్నాం. గత కొద్ది రోజులుగా ఎంఈఓ గారు మేము లెటర్లు పంపిస్తున్నాం, వాళ్ళకు సీజింగ్ ఆర్డర్ పంపిస్తాం, మేము వెంటనే యాక్షన్ తీసుకుంటాం అనే మాటలు తప్ప చేతలు లేవు వేములవాడలో. ఇప్పటికైనా ఎంఈఓ గారు మీరు స్పందించాలి. ఒకవేళ ప్రభుత్వం ఎంఈఓ గారు స్పందించకపోతే వేరే ఇంకో ఎంఈఓనన్నా ఇక్కడ పెట్టండి వేములవాడ టౌన్కు.
ఎందుకంటే గత ఇప్పటికి దగ్గర దగ్గర నెల అవుతుంది ఎడ్యుకేషన్ స్టార్ట్ అయ్యి, ఇప్పటివరకు కూడా పర్మిషన్ లేకుండా విద్యార్థులను జాయిన్ చేసుకుని రేపటి రోజున టీసీలు ఏమని రాసిస్తారు మీరు విద్యార్థులకు? విద్యార్థులు తల్లిదండ్రులారా, మీరు జాయిన్ చేసేటప్పుడు ఆలోచించవలసిన విషయాలు చాలా ఉంటాయి. టీసీ రాసే విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇప్పటికైనా కొన్ని ప్రైవేటు పాఠశాలలు మీరు ఎట్టి పరిస్థితుల్లో బంద్ చేసుకోవాలి. లేని పక్షంలో ఏ ఏ ప్రైవేట్ పాఠశాలతో పర్మిషన్ లేకుండా నడుస్తున్నాయో వాటి ముంగట మా బీఆర్ఎస్ పక్షాన పెద్ద ఎత్తున ధర్నాలు దిగుతామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. కొన్ని పాఠశాలలు పేరు మార్పిడి పర్మిషన్ తీసుకున్నారట. ఎలాంటి పేరు మార్పిడి పర్మిషన్ లేకుండా కూడా మీరు ఇష్టానుసారంగా నడిపిస్తూ వేలకు వేలు ఫీజులు వసూలు చేస్తూ బుక్స్ వసూలు చేస్తూ ఈరోజు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ ఉంటే ఎవరు ఊకోరు. ఇక్కడ మా విద్యార్థి సంఘాలన్నీ కూడా ఏకపక్షమై మీ మీద దాడికి దిగుతాయి ఎట్టి పరిస్థితుల్లో మీరు బంద్ చేయకపోతే అని చెప్పేసి సందర్భంగా చెప్తున్నాం. వెంటనే కలెక్టర్ గారు దీనిపైన రివ్యూ చేసి పర్మిషన్ లేని పాఠశాలను సీజ్ చేయాలని చెప్పేసి మేము సందర్భంగా మా బీఆర్ఎస్ పక్షాన కోరడం జరుగుతుంది.